శ్రీ మాత్రే నమః. ఓం నమఃశివాయ. రాశి ఫలాలు ధర్మశాస్త్రాలు ఛానల్కి స్వాగతం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, రోజు కొత్త విషయాలు తెలుసుకోండి. ఆగస్టు ముప్పయో తారీఖున ఈ మూడు రాసులు వారికి పెరగనున్న బ్యాంక్ బ్యాలెన్స్, వ్యాపార వృద్ధి, అదృష్టం. ఆగస్టు ముప్పై సాయంత్రం తెల్లవారుజాము నాలుగు గంటల నలభై ఎనిమిది నిమిషాలు గంటలకు బుద్ధుడు మాఘ నక్షత్రంలో సంచారిస్తాడు. అనంతరం బుధుడు సింహ రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ నక్షత్రం కేతు గ్రహం కింద ఉంటుంది. ఇది పూర్వీకులను, ఆధ్యాత్మిక శక్తులను సూచిస్తుంది. అయితే దీని ప్రభావం మూడు రాశుల జీవితాలకు బంగారు బాట వేయనుంది. మానసిక మేధో స్థాయిని ప్రభావితం చేయడమే కాకుండా కొన్ని రాశుల వారికి ఈ సమయం అదృష్టానికి సంకేతం. మొదటిది వృషభ రాశి. మాఘ నక్షత్రంలో బుధుడి సంచారం వృషభ రాశి జాతకులకు మానసిక, భావోద్వేగ స్థాయిలో చాలా ఉపశమనం కలిగిస్తుంది. ఈ కాలంలో మీలో దాగి ఉన్న విషయాలు లేదా భావాలు బహిరంగంగా బయటకు వచ్చే అవకాశం ఉంది. మీరు ఎటువంటి సంకోచం లేకుండా మీ మనసులో ఉంది మాట్లాడగలుగుతారు. సంబంధంపై స్పష్టత, నమ్మకాన్ని పెంచుతుంది. రెండవది సింహరాశి. బుధుడు ఈ రాశిలోకి ప్రవేశిస్తున్నందున సింహరాశి జాతులకు ఈ సంచారం చాలా ముఖ్యమైనది. బుధుడు, సూర్యుడు, సింహరాశి అధిపతి కలయిక మీ వ్యక్తిత్వానికి ప్రకాశాన్ని, ఆత్మవిశ్వాసాన్ని జోడిస్తుంది. తెలివితేటలు, అవగాహన పెరుగుతాయి. దీనివల్ల మీరు ఎటువంటి సవాలు పరిస్థితికైనా సులభంగా పరిష్కారాలను కనుగొనగలుగుతారు. వృత్తి, విద్య, వ్యాపారాలలో పురోభివృద్ధికి అవకాశాలు ఉన్నాయి. మూడవది వృశ్చిక రాశి. బుధుడు ఈ సంచారం వృశ్చిక రాశి వారికి అనేక విధాలుగా అనుకూలంగా ఉంటుంది. కేతువు ఆధీనంలో ఉన్న మాఘ నక్షత్రంలో బుద్ధుడు వచ్చినప్పుడు మానసిక లోతు, మార్మికత, మేధోపరమైన ఆలోచనలను బలపడతాయి. వృశ్చిక రాశి ఈ లక్షణాలన్నిటికీ అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీ తార్కికత, నిర్ణయం తీసుకోవడం, విశ్లేషణ సామర్థ్యాలు గణనీయంగా పెరుగుతాయి. మీరు పోటీ, చర్చ, పరిశోధన లేదా వ్యూహాత్మక ప్రణాళికకు సంబంధించిన ఏదైనా రంగంలో ఉంటే ఈ సమయం మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మా ఛానల్ను వీక్షించినందుకు ధన్యవాదాలు. ఏదైనా సందేహం లేదా సమస్య పరిష్కరించడానికి మా నెంబర్కి కాల్ చేసి సంప్రదించండి.